మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. CLP నేత ఎంపిక బాధ్యతను అధిష్టానానికి అప్పగించారు తెలంగాణ నాయకులు. ఇవాళ జరిగిన CLP సమావేశంలో ఈ మేరకు ఏకగ్రీవంగా తీర్మానించింది. నేతల అభిప్రాయాలు తీసుకున్న ఇన్ఛార్జ్ వేణుగోపాల్ రాహుల్ గాంధీతో మాట్లాడనున్నారు. రాహుల్ తో చర్చించిన తర్వాతే CLP నేతపై అధికారికంగా ప్రకటన రానుంది. అయితే ప్రస్తుతం రాహుల్ ఢిల్లీలో లేకపోవడం వల్ల రేపు ప్రకటన వెలువడే అవకాశం ఉంది. CLP నేత ఎంపిక బాధ్యతను అధిష్టానానికి అప్పగించారు తెలంగాణ నాయకులు. ఇవాళ జరిగిన CLP సమావేశంలో ఈ మేరకు ఏకగ్రీవంగా తీర్మానించింది పార్టీ. నేతల అభిప్రాయాలు తీసుకున్న ఇన్ఛార్జ్ వేణుగోపాల్ రాహుల్ గాంధీతో మాట్లాడనున్నారు. రాహుల్ తో చర్చించిన తర్వాతే CLP నేతపై అధికారికంగా ప్రకటించనుంది కాంగ్రెస్. అయితే ప్రస్తుతం రాహుల్ ఢిల్లీలో లేకపోవడం వల్ల రేపు ప్రకటన వెలువడే అవకాశం ఉంది. CLP నేత ఎంపిక బాధ్యతను అధిష్టానానికి అప్పగించారు తెలంగాణ నాయకులు. దీనికి సంబంధించి పూర్తి సమాచారాన్ని మా ప్రతినిధి పరిపూర్ణాచారి అందిస్తారు. చారి, చెప్పండి, CLP రేసులో నలుగురు పేర్లు ప్రముఖంగా వినిపిస్తున్నాయి. ఎవరిని ఎంపిక చేసే ఛాన్స్ ఉంది?
CLP ఎన్నికలకు సంబంధించినటువంటి నియామకం అధిష్టానం దృష్టికి అధిష్టానం బాధ్యతను అప్పగిస్తూ ఈ రోజు CLP సమావేశం ఏకగ్రీవ తీర్మానం చేసింది. అయితే ప్రధానంగా ఉదయం CLP సమావేశం ప్రారంభ సందర్భంలో పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేల అభిప్రాయాలన్నింటినీ CLP నాయకుడి ఎంపిక కోసం నియమించినటువంటి పరిశీలకుడు వేణుగోపాల్ అందరి అభిప్రాయాల్లో ముగ్గురు నాయకులకు సంబంధించినటువంటి పేర్లను ప్రతిపాదించారు. ఈ నేపథ్యంలోనే పార్టీకి సంబంధించినటువంటి ముగ్గురు నాయకులు ఏకాభిప్రాయం రాకపోవడం వల్ల ముగ్గురి ప్రస్తావన వచ్చినటువంటి ఈ నేపథ్యంలో ఏకాభిప్రాయం లేని నేపథ్యంలో అందరినీ ఒకేసారి సమావేశపరచడం, ఆ సమావేశంలో ఏకవాక్య తీర్మానాన్ని చేయించారు. అధిష్టానం ఏ నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయానికి కట్టుబడి ఉంటామని చెప్పేసి అందరూ ఎమ్మెల్యేలు అందరి అభిప్రాయంగా ఒక తీర్మానాన్ని చేశారు. ఆ తీర్మానాన్ని RahulGandhi దృష్టికి తీసుకెళ్లారు వేణుగోపాల్. అయితే ఈ రోజు సాయంత్రం వరకు కానీ ఆలస్యంగా కానీ CLP నాయకుడి ప్రకటన మీద అధికారికంగా ప్రకటన వచ్చే అవకాశం ఉందని చెప్పేసి పార్టీ వర్గాలు భావిస్తున్నాయి. అయితే RahulGandhi అందుబాటులో ఉండే అవకాశం లేదు ఇవాళ, కాబట్టి రేపటి వరకు వాయిదా పడే అవకాశం ఉందనే ఒక రెండు రకాల చర్చ జరుగుతుంది. CLP నాయకుడి ఎంపికకు సంబంధించి పార్టీలో చిన్న రకాల అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతున్నాయి. ఈ రోజు ఆలస్యం పొద్దుపోయిన తర్వాత వచ్చే అవకాశము ఉందని కొంతమంది నాయకులు, అలాగే రేపు సాయంత్రం వరకు వచ్చే అవకాశం ఉంది అని చెప్పేసి మరో నాయకులు చెప్తున్నారు. అయితే ప్రధానంగా ఏకాభిప్రాయం లేని నేపథ్యంలోనే ఇలాంటి అధిష్టానానికి నిర్ణయాన్ని కట్టబెట్టినటువంటి నేపథ్యంలో ఇలా వాయిదా పడినటువంటి పరిస్థితి అయితే కనపడుతుంది. ప్రధానంగా భట్టి విక్రమార్క రేసులో ఉన్నారు. భట్టి విక్రమార్కకి దాదాపు అధిష్టానము సానుకూలంగా ఉంది అనే ఒక చర్చ జరుగుతుంది. అయితే ఈ రోజు పిసిసి చీఫ్ ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా CLP పదవిని ఆశిస్తున్నారనే ఒక చర్చ తెర మీదకి వచ్చింది. ఒకవేళ ఉత్తమ్ కుమార్ రెడ్డికి అవకాశం లేకపోతే శ్రీధర్ బాబుకైనా ఇవ్వాలి అనే ఒక ప్రతిపాదన కూడా చేసినట్టు తెలుస్తుంది. ఇట్లా ముగ్గురు నాయకులకు సంబంధించినటువంటి ప్రతిపాదన వచ్చినటువంటి నేపథ్యంలో పార్టీలో ఏకాభిప్రాయం తీసుకురావడము, అలాగే అధిష్టానం కూడా ఒక నిర్ణయాన్ని తీసుకున్న తర్వాత CLP నాయకుడి ప్రకటన అధికారికంగా చేసే అవకాశాలు కనపడుతున్నాయి. ఇక సబితా ఇంద్రారెడ్డి, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి కూడా ఇద్దరు CLP పదవిని ఆశిస్తున్నారు. ఉదయం మనతో మాట్లాడుతున్నటువంటి సందర్భంలో కూడా CLP పదవి ఆశించడంలో తప్పులేదు, పార్టీ నాయకత్వం కావచ్చు, పార్టీని స్ట్రెంథన్ చేయడం కోసం యువతకు ప్రాధాన్యత ఇస్తే బాగుంటుందని ఆలోచించితే CLP నాయకుడి పదవి అడిగాను అని చెప్పేసి ఆయన కూడా ప్రకటించారు. ఈ నేపథ్యంలోనే ఉన్నటువంటి 19 మంది ఎమ్మెల్యేలలో నలుగురు CLP నాయకుడి పదవి అడుగుతున్నటువంటి నేపథ్యంలో అధిష్టానం కూడా ఒక నిర్ణయానికి వచ్చే అవకాశాలు అయితే కనపడుతున్నాయి. ఈ రోజు రాత్రి గాని రేపు గాని CLP నాయకుడి నియామకానికి సంబంధించినటువంటి అధికారిక ప్రకటన జారీ చేసే అవకాశాలు అయితే కనపడుతున్నాయి.
ఓకే చారి.